ఈరోజు నాగిరెడ్డిపల్లి ఎత్తిపోతల పథకం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర నీటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి జూరాల డ్యాం దగ్గర పరిశీలనకు వచ్చిన సందర్భంలో మేము గ్రామ కమిటీగా అఖిలపక్షం ఆధ్వర్యంలో నాగిరెడ్డిపల్లి గ్రామానికి గత ఆరు సంవత్సరాలుగా నీళ్లు రాక పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి ఏక ఏకపక్షంగా నిర్ణయించుకొని ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ వినతి పత్రము ఇది మూడవసారి, ఇదివరకే రెండు సార్లు ఎలక్షన్ ముందు ఒకసారి, ఒకసారి ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు, ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్ సందర్భంలో కూడా ఇచ్చాం. ఇప్పుడు మూడవసారి ఇవ్వడం జరిగింది. కనుక దీనిని మంత్రివర్యులు మరియు స్థానికంగా ఉండేటటువంటి కొత్తగా నియామకమైనటువంటి పశు సంవర్ధక క్రీడా యువజన శాఖ మంత్రివర్యులు అయినటువంటి వాకిటి శ్రీహరి గారు కూడా స్పందించి వెంటనే ఈ వానాకాలం పంటకే నీరు వచ్చే విధంగా, అంటే ఈర్లదిన్న పంప్ హౌస్ నుంచి నాగిరెడ్డిపల్లి గ్రామ ఎత్తిపోతల పథకానికి నీరు అందించే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరం కలిసి మిమ్మల్ని ఈ సోషల్ మీడియా ద్వారా మరియు ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. Thank you.